శ్రీకాళహస్తి వచ్చినటువంటి మన గోపీకృష్ణ ఏమండి మాట్లాడతాను విన్నాము. మరి మనకి ఇప్పుడు పూర్ణానంద గోపాలరెడ్డి గారు చెప్పినటువంటి విషయాలు విన్నాం. చక్కగా అర్థమని ఆయన కూడా ఈ ప్రయత్నాల్లో ఉన్నానని చెప్పారు. ఆయన అనుకుంటే ఆయన కొడుకులు పెద్ద కోటీశ్వరులు. మా ఏరియాలో ఉన్న జాగ్రత్తగా కొనేసారు ఆయన కొడుకులు ఇద్దరు. మా హైదరాబాద్లో రెండు ఇల్లు కొన్నారు. ఆయన కూడా దగ్గర దగ్గర 20 ఎకరాల పొలము, పెద్ద ఇల్లు, ఎకరా ఇల్లు పెద్ద. ఏంటి ఆయన అనుకుంటే గంధం అనుకుంటే గంధం పిండి కాదు. ఎందుకు కాదు? ఇదే ఉన్నోడికి త్యాగం ఉండదు, త్యాగం ఉన్నది ఉండదు. మరి పెద్ద భూస్వామి కాబట్టి ఆయన అనుకుంటే నెల రోజుల్లో ప్రింట్ చేయొచ్చు పుస్తకాన్ని రాసి పెట్టాడు అని అంటాడు. చూడండి ఎట్లు సభలు చెప్తున్నాడు. ఏంటి ధర్మం కాదు ఆయన, నువ్వు ప్రింట్ చేయి, చేసి అందరికి ఇచ్చేయి. అవునా రాజేశ్వరం కాదా? మరేంటి అంటారు.
గురువే సర్వలోకానాం భేషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తి పరబ్రహ్మణే నమః. ఈ యొక్క గురుతత్వానికి దక్షిణామూర్తి స్వామి, శివరామ దీక్షితులు, వేమన స్వామి మరియు శ్రీకృష్ణ పరమాత్మని నాలుగు స్తంభాలుగా మనకు బోధను అందించున్నారు. మరి అటువంటి మహాత్ములు అందించినటువంటి బోధను మనకి ఈరోజు ఈ యొక్క మాత గురుమాత యొక్క సంస్మరణార్థం ఆమె 52వ వార్షికారాధన సందర్భంగా యథార్థ బోధోపదేశిక కూన దయానంద స్వామి నిజంగా కూడా చాలా కరెక్షన్స్ చేసి దగ్గరగా ఈ యొక్క గురుతత్వం యొక్క అంతరార్థాలు చాలా దగ్గరగా విశ్లేషణ చేసి చెప్పి ఉన్నారు.
జ్ఞానానంద అనుకుంటే చిన్న వేదిక రాదు, 2 నిమిషాలు.
ఆ గ్రంథాన్ని మనం పూర్తిగా పరిశీలించి దాంట్లో ఉండే మర్మ ధర్మాలన్నీ కూడా తెలుసుకొని ఈరోజు మనం అన్ని కార్యక్రమాలను పక్కన పెట్టి గురు కార్యక్రమానికి పాల్గొనే దానికి మనం వచ్చిన దానికి ఒక న్యాయం చేసుకోవాలంటే ఆ గ్రంథంలో రహస్యాలన్నింటినీ కూడా గ్రంథంలో పొందుపరిచింది కాకుండా కూడా అంతర్రహస్యాలు వారి ద్వారా స్వీకరించి మనం ఆ యొక్క జన్మరహిత స్థితి, భ్రాంతిరహిత స్థితి పొందేదానికోసం బాటలు వేసుకునేదానికి మంచి అవకాశము. మరి ఆకుల గురుమూర్తి గారు ఒక మాట అంటారు, నిజము చెప్పనేని నిష్ఠూరమొచ్చను, చెప్పరాదు నిజము జగతి రుస్తు, అతి పరమరహస్యమైన అచల పరిపూర్ణంబు అఖిల జీవ సంఘ ఆత్మలింగాన్ని. నాయన, మామూలు విషయం అయితే చెప్పచ్చు, అది అధిక పరమరహస్యమైనటువంటిది, ఈ యొక్క పంచభూతాలకు అతీతమైనది, ఇది పామరులకు తెలియరానిది. అటువంటి రహస్యాన్ని మనం మామూలుగా ఈరోజు చెప్పుకునే విధంగా అందరం కలిసి ఒకే కుటుంబంగా, గురు కుటుంబంగా చేరి చెప్పుకునేది. అదేవిధంగా దాంట్లో రహస్యాలన్నింటినీ కూడా ఈరోజు గ్రంథ రూపంలో మన యదార్థ బోధోపదేశిక దయానంద స్వామి, కూన దయానంద స్వామి అందించారు. అయితే ఆ రహస్యాల్ని గురుముఖత వారి ముఖత విచారించి ఇంకొక సందర్భంలో వేమన గారు ఒక మాట అంటారు, నిజ అచలులకు శరీరమే ఒక గ్రంథమని. ఈ శరీర తత్వంలో ఆ వాక్యాలను అన్నింటినీ నిరూపణ చేసుకొని ఆ యొక్క పరంగా ఉండే పరబ్రహ్మ తత్వాన్ని మనలో ఏ విధంగా ఉంది, కదలిక లేకుండా ఉండే మనం కదలిక వచ్చే స్థితిలోకి ఇప్పుడు వచ్చాం. ఆ విధంగా కదలిక లేని స్థితికి మనం ఎలా అవుతాము? ఓంకారానికి అందరూ ఓంకారమే గొప్పదని లోకంలో ఉండే వాళ్ళందరూ ఓంకారాన్ని ప్రతి ఒక్క మంత్రానికి ముందు చేసుకుంటారు. అయితే మన మహాపెద్దలు ఓంకారానికి ముందు సున్న చేశారు, ముందు సున్నను చేర్చారు. అంటే ఆ యొక్క ఓంకార పీఠాన్ని తర్వాత అతీతంగా ఉండే భావాన్ని మనకు అందించారు. ఆ భావాన్ని అవి వస్తువులు కాదు, పుస్తకాలు కాదు, కానీ గురువు యొక్క సూచనతో, గురువు యొక్క మర్మంతో అవి తెలుసుకోవాలి. అవి గురుముఖత మనం విచారించి ఆ యొక్క మర్మ ధర్మాలన్నీ కూడా తెలుసుకొని జన్మరాహిత్య స్థితి మనం సులభంగా పొందేదానికి ఇది మనకు మంచి అవకాశం. ఎందుకంటే ప్రతి ఒక్క జీవి, పుట్టిన జీవి మరణించక తప్పదంటారు. కానీ అందరూ మర్చిపోయి ఉంటారు. లోకంలో ఉండే వాళ్ళు అందరూ ఈ యొక్క పూర్ణభావ సిద్ధాంతంలో ఎటువంటి వైరాగ్యమైన మాట, గుర్తెరగత అన్నీ చేస్తూ ఉండే గుర్తెరిగే శరీరం ఏమీ లేదు. ఎట్లా ఏమీ లేదంటే స్వప్నము లేస్తానే ఎట్లా లేకుండా పోతుందో ఆ విధంగా ఈ గుర్తెరిగే శరీరం కూడా గురు మేల్కతో మేల్కుంటే ఇది లేనిదవుతుందని నిరూపణ చేస్తున్నారు. అటువంటి తత్వరహస్యాలన్నింటినీ కూడా తెలుసుకొని జన్మరాహిత్యం, భ్రాంతిరాహిత్య స్థితి పొందాలని మరియు సభలో ఉన్నటువంటి మహాపెద్దలందరికీ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, సర్వాధ్యక్షులు విన్న మీకు అందరికీ ద్వాదశ ప్రణామాలు అర్పించుకుంటూ శ్రీకాళహస్తి వారి మా గురువుగారు నిర్మలానంద గరిక వెంకట సుబ్బయ్య స్వామి వారి పాదాలకు అర్పించుకుంటూ సమయం తక్కువ కాబట్టి విరమించుకుంటున్నాను. జై గురుదేవ.
మీరు గురువు.